వినాయక చవితి భారతీయుల అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుడి పుట్టినరోజునే మనం వినాయక చవితిగా జరుపుకుంటాం. అయితే భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్తా నక్షత్రం రోజున ఈ చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. డప్పులతో, కోలాటాలతో మనం గణేశుణ్ణి ఆహ్వానిస్తాం. ఈ సందర్భంలో మనం చిన్న పెద్ద అనే తేడా లేకుండా కోలాటాలు, డ్యాన్సులతో ఎంతో ఆనందంగా ఈ 11 రోజుల పాటు వినాయక ఉత్సవాలను జరుపుకుంటాం. వినాయకుణ్ణి మనం ఆహ్వానించేటప్పుడు మంచి లైటింగ్లతో, మతాబులతో ఆయన్ని ఆహ్వానిస్తాం. అంటే అంత ఆనందంగా జరుపుకుంటామన్నమాట ఈ పండుగని. ఈ చవితి ఉత్సవాలను 11 రోజులు జరుపుకుంటాం. చివరి రోజున ఊరేగింపుతో విగ్రహాన్ని నిమజ్జనం చేస్తాం. చివరి రోజు గంగమ్మ ఒడిలోకి పంపిస్తాం. అందరూ ఒకసారి చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.